నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. గంజాయిని కూకటి వేలుతో పెకిలించేందుకు చిత్తశుద్ధితో సమిష్టిగా అందరూ కృషి చేస్తున్నామని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. మత్తుకు యువత బానిస కావద్దని ఆయన పిలుపునిచ్చారు.
నగరంలోని ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాలలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పీరియాడిక్ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలనపై మహా సంకల్ప అవగాహన సదస్సు ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఫైవ్ కే వాక్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ నేటి సమాజంలో గంజాయి జడలు విప్పి యువత, విద్యార్థులను మత్తులో ముంచేస్తోందన్నారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన యువత తమ జీవితాన్ని అంధకారంలోకి నెట్టుకుంటున్నారని చెప్పారు. గంజాయి నియంత్రణకు రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు చేపడుతోందని రామ్మోహన్ నాయుడు వివరించారు. అందులో భాగంగా సంకల్పం కార్యక్రమం ద్వారా యువతకు, విద్యార్థులకు గంజాయి, సైబర్ క్రైమ్ గురించి అవగాహన కల్పిస్తున్నామని వివరించారు. ఒకప్పుడు చోరీలు, దారి దోపిడీలు, మహిళలపై అఘాయిత్యాలు, తగాదాలు వంటి నేరాలు ఎక్కువగా ఉండేవని, ఇప్పుడు ప్రధాన నేరాలుగా డ్రగ్స్, సైబర్ క్రైమ్లు ఉన్నాయని రామ్మోహన్ నాయుడు వివరించారు. కొందరు డ్రగ్స్ బారిన పడి నేరాలకు పాల్పడటం, జీవితాలు నాశనం చేసుకుంటున్నారని ఆవేదన చెందారు. సైబర్ క్రైమ్ బారిన పడి చాలా మంది కష్టపడి దాచుకున్న సొమ్మును పోగొట్టుకుని బాధపడుతున్నారని, దేశ స్థితిగతులు మార్చగల శక్తి యువతకు మాత్రమే ఉందని ఆయన చెప్పారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్లు మాట్లాడుతూ ఇంటర్, డిగ్రీ చదివే విద్యార్థులు మాదక ద్రవ్యాలకు అలవాటు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. వాటికి దూరంగా ఉండాలని, నేడు గంజాయి అనేక రూపాల్లో దొరుకుతోందని చెప్పారు. చాక్లెట్, సిగరెట్, ఆయిల్, ఇంజెక్షన్ తదితర రూపాల్లో గంజాయి స్మగ్లర్లు వాటిని మార్కెట్లో విక్రయిస్తున్నారని, డబ్బు ఆశ చూపి మైనర్లు, విద్యార్థులు, మహిళలను గంజాయి రవాణాకు వినియోగిస్తున్నారని వివరించారు. గంజాయి పండించినా, రవాణా చేసినా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. మత్తు పదార్థాల గురించి, సైబర్ క్రైమ్ గురించి తల్లిదండ్రులు, బంధువులకు విద్యార్థులు అవగాహన కల్పించాలని సూచించారు. అనంతరం మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేశారు.
వైద్య వృత్తిలో సేవాభావం కలబోసి రోగుల పట్ల బాధ్యతగా చికిత్సలు అందించాలని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. సాయి డెంటల్ కళాశాల వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
రూరల్ మండలం పాత్రునివలస సాయి డెంటల్ కళాశాలలో విహంగా ఫెస్టివల్ ను శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ వైద్యులుగా ఎదిగిన వారంతా సమాజానికి సేవ చేయాలని కోరారు. ప్రతి రోగిని టీచర్గా చూడాలని, వారి నుంచి ఎన్నో పాఠాలు మనం నేర్చుకోవచ్చని శంకర్ తెలిపారు. మంచి వైద్యులుగా సమాజంలో గుర్తింపు తెచ్చుకోవాలంటే చేతులతో కాకుండా మనసును వైద్య సేవలు పెట్టి అందించాలని సూచించారు. ఇక్కడ పీజీ సీట్లు ముప్పై, నర్సింగ్ క్యాంపస్ నిర్వహించడం అభినందనీయమన్నారు. కళాశాల చైర్మన్ మధు విలేకర్ మాట్లాడుతూ నగరానికి వచ్చే నిరుపేద కూలీలు, నిరాశ్రయులు, అనాథలు ఇబ్బందులు పడకూడదని రెండు సంవత్సరాల పాటు తన సొంత డబ్బులతో అన్నా క్యాంటీన్ నిర్వహించిన గొప్ప దాతృత్వం, మానవత్వం కలిగిన మనిషి ఎమ్మెల్యే గొండు శంకర్ అని కొనియాడారు. దేవుడు ప్రజలు ఎంతలా నమ్ముతారో ఓ వైద్యుడి వద్దకు వచ్చే రోగి కూడా వైద్యుడిని దేవుడిగానే నమ్ముతారని తెలిపారు. నేర్చుకోవటం అనేది నిరంతర ప్రక్రియ అని విద్యార్థులు దాన్ని కొనసాగిస్తూ ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గొండు శంకర్తో పాటు చాపురం ప్రెసిడెంట్ అల్లు నర్సయ్య, అల్లు ప్రసాద్, పాత్రుని వలస పంచిరెడ్డి అప్పలనాయుడు, గొండు శ్యామ్లను దుశ్శాలువతో సత్కరించారు. ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ తమ కళాశాలను అసాధారణంగా మార్చే ఇటువంటి సాంస్కృతిక చైతన్యాన్ని ఆదరించడం, పెంపొందించడం ఆనందంగా ఉందన్నారు. సంపూర్ణ విద్యలో సహజ కార్యకలాపాలు ఒక ముఖ్యమైన భాగమని తెలిపారు. తమ అభిరుచులను అన్వేషించడానికి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి, జీవితకాల జ్ఞాపకాలను సృష్టించడానికి ఈ ఫెస్టో ఎంతో ఉపకరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో డీన్ డాక్టర్ గంగరాజు, సెక్రటరీ సత్యనారాయణ, డైరెక్టర్లు ఐకే రావు, పాండురంగారావుతో పాటు ప్రొఫెసర్లు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అత్యంత వైభవం కోటి దీపోత్సవం. సాంప్రదాయబద్ధంగా జరిగిన కోటి దీపోత్సవంలో భక్తజనం పోటెత్తారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని నిర్వాహకులను అభినందించారు.
srikakulam నగరంలో నిర్వహించిన శ్రీ అష్టలక్ష్మి పుష్పయాగ సహిత కోటి దీపోత్సవం కోటి దీపాల కాంతుల్లో కళకళలాడింది. ఆధ్యాత్మికతకు నిలయమైన నాగావళి నదీ తీరాన ఓ అరుదైన అపురూపమైన ఆధ్యాత్మిక ఘట్టం రూపుదిద్దుకుంది. గోపూజలతో ప్రారంభమైన కార్యక్రమం విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, అష్టలక్ష్మి అమ్మవారి ఆవాహనం, మంత్రపుష్పం, మంగళహారతుల నడుమ శ్రీ శృంగేరి మఠం శంకరతత్వ ప్రసార్ అభియాన్ శ్రీ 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 ఆది శంకరాచార్య భక్త సమాజ వ్యవస్థాపకులు బంగారయ్య శర్మ ప్రవచనం భక్తుల మనసులను పరవశింపచేసింది. ఏకకాలంలో ఎనభై ఆరు శివలింగాల్లోని కోటి జ్యోతులు వెలుగుతున్న సమయాన్న ఇలా కైలాసాన్ని తలపించింది. ఇంతటి మహత్తర కార్యక్రమ వేదిక ప్రాంగణాన ఆ పార్వతీ పరమేశ్వర్లు నాట్యం చేస్తారంటూ బంగారయ్య శర్మ చెప్పిన మాటలకు భక్తులు పులకించిపోయారు. కోటి దీపోత్సవం గొప్ప సంకల్పమని, లోక కళ్యాణార్థం అర్చకులు చేపట్టిన ఈ కార్యక్రమం అభినందనీయమని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రశంసించారు. అనంతరం మంగళహారతి, అమ్మవార్ల నిమజ్జనంతో కార్యక్రమం పూర్తి చేశారు.
దీపం వెలిగించు, ఒక దీపం వెలిగించు, ఎదనే ప్రమిదిగా చేసి మమతల తైలం పోసి శాంతి అహింసల వత్తులు వేసి దీపం వెలిగించు అంటూ ఆధ్యాత్మిక సిద్ధాంతి చెప్పిన విధంగా srikakulam నగర్లోని ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో ఆదివారం నిర్వహించిన శ్రీ అష్టలక్ష్మి పుష్పయాగ సహిత కోటి దీపోత్సవం అద్భుతంగా నిర్వహించారు. ముందుగా విఘ్నేశ్వర పూజలతో ప్రారంభించి అష్టలక్ష్మి అమ్మవార్ల విగ్రహాలను ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ srikakulam లో ఇంతటి గొప్ప పవిత్రమైన ఆధ్యాత్మికమైన కోటి దీపోత్సవం నిర్వహించడం అద్భుతమని కొనియాడారు. ఎంతో మంది సంకల్పించుకుంటేనే గాని ఇటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేయలేరని అన్నారు. కోటి దీపోత్సవం నిర్వహణ ఆలోచన చేసిన ఆలయ అనువంశిక అర్చకులు, ఆగమ ప్రవర అర్చక ఎగ్జామినర్ స్మార్త సామ్రాట్ సువర్ణ కంకట సన్మానితులు విజయ గణపతి ఆలయ ప్రధాన అర్చకులు పెంటా శ్రీధర్, ఆల్ ఇండియా బ్రాహ్మణ ఫ్రంట్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సువర్ణ కంకణ సన్మానితులు విజయదుర్గ అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు ఆరవెల్లి సూర్యనారాయణ శర్మ శర్మలను ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు ప్రశంసించారు. కోటి దీపోత్సవ ప్రభావం చిక్కోలు ప్రాంతంలో కొత్త వైభవాన్ని తీసుకొస్తుందని ఆయన ఆకాంక్షించారు. లోక కళ్యాణం కోసం ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో ఆవశ్యకమని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు నూతన సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఏడాది ప్రతి ఇంటా సిరి సంపదలు నిండాలన్నారు. గత ఆరు నెలలుగా రాష్ట్రం దిశ దశ మారుస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలు రూపొందిస్తున్నామన్నారు. గత ప్రభుత్వంలో చేసిన లోపాలు కారణంగా అనేక ఇబ్బందులు పడుతున్నా మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగుతున్నామని మంత్రి చెప్పారు. srikakulam లో గొప్ప పవిత్ర ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ప్రజలు కూడా మానసిక ప్రశాంతత పొందుతున్నారని పేర్కొన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన అరసవెల్లిలో నిత్యం ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయని, దేశ విదేశాల నుంచి అరసవెల్లి ఆలయానికి భక్తులు వస్తుంటారని తెలిపారు. అందుకే రథసప్తమిని రాష్ట్ర పండుగగా గుర్తిస్తూ మూడు రోజుల పాటు వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని రామ్మోహన్ నాయుడు చెప్పారు. ప్రసాద్ పథకం ద్వారా వంద కోట్లు కేంద్ర ప్రభుత్వ నిధులతో ఆలయ పరిసరాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నట్లు మంత్రి వివరించారు. జిల్లాలో ఎన్నో ప్రముఖ పుణ్యక్షేత్రాలున్నాయని, వాటి పవిత్రత కాపాడుతూ భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. భక్తుల మనస్సు బలంగా ఉండాలంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉండాలని రామ్మోహన్ నాయుడు సూచించారు. ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపడుతున్నానని ఆయన చెప్పారు. ప్రజలు ఒక మంచి ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో ఎన్నుకున్నారని, వారి నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయమని పేర్కొన్నారు.
రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని, వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలన్న ధ్యేయంతో ముందుకు సాగుతున్నామని ఆయన వివరించారు. రాష్ట్రానికి అత్యధికంగా పెట్టుబడులు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. ఈ కొత్త సంవత్సరం ప్రజలందరి జీవితాల్లో కొత్త విజయాలు అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి సతీమణి శ్రావ్య, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే గుండు శంకర్, స్వాతి దంపతులు, అందవరపు సంతోష్ దంపతులు, ప్రసాద్ దంపతులు, మెట్ట సుజాత, వాసవి, కన్యకా పరమేశ్వరి దేవాలయం అర్చకులు ఆరవెల్లి చంద్రశేఖర్ శర్మ, పెంటా నాగేశ్ శర్మ, ఆరవెల్లి ఫణికుమార్ శర్మ, కస్తూరి సంతోష్ కుమార్, దూసి నాగు తదితరులు పాల్గొన్నారు. శ్రీ శృంగేరి మఠం శంకరతత్వ ప్రసార అభియాన్ ఆదిశంకరాచార్య భక్త సమాజ వ్యవస్థాపకులు బంగారయ్య శర్మ చెప్పిన ప్రవచనాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. కోటి దీపోత్సవం వంటి మహత్తర కార్యక్రమం నిర్వహించడం గొప్ప విషయమని తెలిపారు. మనం ఏ శుభ కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభిస్తామని చెప్పారు. మాస శివరాత్రి రోజున ఇంతటి మహత్తర కార్యక్రమం నిర్వహించడం వల్ల జిల్లా ప్రజలకు శుభాలు కలిగి వారింట సంతోషాలు వెల్లి విరుస్తాయన్నారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక విలువలు కలిగి ఉండాలని, ఆలయాలను దర్శించుకోవాలని చెప్పారు. ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని శర్మ పిలుపునిచ్చారు. కోటి దీపోత్సవం సందర్భంగా రెండో పట్టణ సిఐ ఈశ్వరరావు ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు పటిష్టంగా నిర్వహించారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ప్రజలను అప్రమత్తం చేస్తూ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకునేలా సహకరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పెంట శ్రీధర్ శర్మ, ఆరవెల్లి సూర్యనారాయణ శర్మ పోలీసులకు, కార్యక్రమానికి సహకరించిన వాలంటీర్లకు, విజయ గణపతి విజయదుర్గ ఆలయ సేవాదళ సభ్యులకు, మహిళలకు, భక్తులకు కృతజ్ఞతలు తెలిపారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు తన వద్దకు వచ్చేవారి అభిమానమే తనకి ఎంతో గొప్పదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. పేద విద్యార్థుల కోసం పుస్తకాలు, పెన్నులు ఇవ్వాలని ఆయన పిలుపునిచ్చారు.
నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా తనను కలిసేందుకు, శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చే అభిమానులు, ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పూల బొకేలు, గజమాలలు, పూలదండలు, దుశ్శాలువులు తీసుకురావద్దని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు. నిండు మనసుతో, అభిమానంతో శుభాకాంక్షలు చెబితే చాలని మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. బొకేలు, పూలమాలలు, దుశ్శాలువులు తెచ్చేవారు అదే ఖర్చుతో చదువుకునే పేద విద్యార్థులకు ఉపయోగపడే విధంగా పుస్తకాలు, పెన్నులు అందించాలని మంత్రి అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు. ప్రతి ఏటా మంత్రి అచ్చెన్నాయుడుకు శుభాకాంక్షలు తెలిపేందుకు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి వేలాదిగా అభిమానులు తరలి వస్తుంటారు. ఈ క్రమంలో మంత్రి ఈ ప్రకటన విడుదల చేశారు.
ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో కలిసి నందిగామ మండలంలో మంగళవారం పర్యటించారు.
నందిగాం మండలం దీనబంధుపురం గ్రామంలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి మంగళవారం ఆయన ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడమే నిజమైన సంక్షేమమని అన్నారు. వారి జీవన ప్రమాణాల పెంపుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో తమ ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని చెప్పారు. srikakulam జిల్లాలో వలసల నివారణే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. రోడ్లు, రైలు, జల, వాయు మార్గాలలో జిల్లాకు కనెక్టివిటీని పెంచి అన్ని రంగాల్లోనూ ముఖ్యంగా పారిశ్రామిక రంగంలో అభివృద్ధిని సాధించి జిల్లాను అత్యున్నత స్థానంలో నిలబెట్టడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆరు నెలల్లోనే ఒకటో తేదీనే పెన్షన్లు ఇస్తున్నామని చెప్పారు. అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం, ఉచిత గ్యాస్ సిలిండర్లు అమలు చేయటం, మెగా డిఎస్సి లాంటి ఎన్నో నిర్ణయాలు తీసుకున్నామని చెప్పారు. ప్రజాసేవయే పరమావధిగా పనిచేసిన ఎర్రన్నాయుడు ఆశయ సాధన కోసం తమ కుటుంబం ఎల్లప్పుడూ కృషి చేస్తుందని రామ్మోహన్ నాయుడు చెప్పారు. అంతకుముందు బాబాయ్ అబ్బాయి ఇద్దరు కలిసి పెద్ద తామరాపల్లి కూడలి నుండి బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ మధ్యలో నవగాం వద్ద ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షలతో, కల్లాడ వద్ద నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షలతో నిర్మిస్తున్న కల్వర్టుల నిర్మాణానికి వారు శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ పింఛన్ల పెంపుతో గ్రామాల్లో పండుగ వాతావరణం కనిపిస్తోందని ఆనందం వ్యక్తం చేశారు. జనవరి ఒకటిన నూతన సంవత్సర వేడుకలకు ఇబ్బంది రాకూడదని ఒకరోజు ముందుగానే పెన్షన్లను పంపిణీ చేస్తున్న ప్రభుత్వం తమదని అచ్చెన్నాయుడు చెప్పారు. ఆదివారం ఒకటో తారీఖు వచ్చినా ఇంకేదైనా సెలవు మరో ఇబ్బంది వచ్చినా ముందు రోజే పెన్షన్ పంపిణీ చేస్తున్నామని ఆయన చెప్పారు. ఎన్టీఆర్ భరోసా ద్వారా పేదల కళ్లల్లో ఆనందం నింపేలా పండుగ వాతావరణంలో పింఛన్లు పంపిణీ చేశామని చెప్పారు. ఆర్థిక అసమానతలు లేని సమాజం చూడాలన్నదే ప్రభుత్వ ఆలోచన అని వారు చెప్పారు. టెక్కలి నియోజకవర్గంలో నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో ఇంటింటికి మంచినీటి సరఫరాను అందించడానికి ప్రణాళికలు రూపొందించామని చెప్పారు. ఆఫ్షోర్ రిజర్వాయర్ నిర్మాణానికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు చేసి సహాయ పునరావాసం పూర్తి చేస్తే గత ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదని అచ్చెన్నాయుడు విమర్శించారు. తాజాగా బడ్జెట్లో ఈ ప్రాజెక్టు కోసం ముప్పై ఐదు కోట్లు కేటాయించామన్నారు. ప్రాజెక్టు పూర్తయితే రెండు మండలాలకు పుష్కలంగా తాగు సాగునీరు లభిస్తాయని చెప్పారు. తామరాపల్లి తూముకొండ మధ్య రెండు లైన్ల రహదారి నిర్మాణానికి గ్రామస్తులంతా సహకరించాలని, ఈ నిర్మాణంలో ఎవరైనా నష్టపోతే వారికి తగు నష్ట పరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చారు.
గత ప్రభుత్వం కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకుండా హడావిడిగా పనులు మొదలుపెట్టి మధ్యలోనే వదిలేసిందని, గడిచిన ఐదేళ్లలో గత ప్రభుత్వం టెక్కలి నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయలేకపోయిందని దుయ్యబట్టారు. ముందు ముందు జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించడానికి దివంగత నేత కింజరాపు ఎర్రంనాయుడు వారసులుగా శక్తి వంచన లేకుండా తాము కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ మాజీ చైర్మన్ కింజరాపు హరివరప్రసాద్, పినకాన అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రథసప్తమి వేడుకల నిర్వహణపై ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, ఆధ్యాత్మికవేత్తల నుంచి జనవరి రెండో తేదీ జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు.
srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ కుటుంబ సమేతంగా మంగళవారం ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష దైవం అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రథసప్తమి వేడుకలను నిర్వహించేందుకు నిర్ణయించిన క్రమంలో రాష్ట్ర పండుగగా చేపట్టే కార్యక్రమాల కోసం కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో పాటు ఆలయ అర్చక బృందం, దేవస్థాన అధికారులు కూర్చొని ప్రణాళిక రూపొందిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ప్రజల నుంచి కూడా అభిప్రాయాలు సేకరించేందుకు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఈ నెల రెండో తేదీన ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. దేశంలోనే పేరొందిన అరసవిల్లి సూర్య దేవాలయం వైభవాన్ని మరింతగా పెంపొందించేందుకు తామంతా సమిష్టిగా కృషి చేస్తున్నామని శంకర్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ పథకం ద్వారా వంద కోట్ల రూపాయలు దేవాలయ అభివృద్ధికి కేటాయించేలా కేంద్ర రాష్ట్ర మంత్రులు సమన్వయం చేస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. ప్రతి ఏటా భక్తుల రద్దీ పెరుగుతున్నందున ఎలాంటి అసౌకర్యం కలుగకుండా రథసప్తమి వేడుక విజయవంతం చేసే దిశగా తాము పనిచేస్తున్నామని ఎమ్మెల్యే శంకర్ అన్నారు. అరసవిల్లి దేవాలయంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని గొండు శంకర్ స్పష్టం చేశారు. అనంతరం నిత్యాన్నదాన సత్రంలో సతీ సమేతంగా స్వామివారి ప్రసాదాన్ని వారు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర్ శర్మ, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అరసవల్లి శ్రీ సూర్యనామ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో జరగబోయే రథసప్తమి పండుగ రాష్ట్ర పండుగగా ఎన్డీఏ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించి మూడు రోజులు ఉత్సవాలు జరపమని జీవో జారీ చేసినందుకు ముందుగా ఎన్డీఏ ప్రభుత్వానికి, అలాగే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, సహకరించిన కేంద్ర మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడు గారికి, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారికి, దేవస్థానం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అతి పురాతనమైనటువంటి దేవాలయం, ప్రపంచంలో ఏకైక పూజలు అందుకున్నటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి సూర్యనారాయణ మూర్తి దేవాలయం ఇక్కడ ఉండడం, ప్రపంచానికి యావత్ ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి స్వామిని కొలిచే దేవస్థానం ఇక్కడ ఉండడం మన అదృష్టంగా భావిస్తూ ఇది ఎప్పటి నుండో దినదినము కొద్దిగా అభివృద్ధి చెందుతూ రావడం జరిగింది. దీన్ని రథసప్తమికి లక్షలాది మంది ప్రజలు వచ్చి ఇక్కడ ఆ రోజు స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవడం ఆనవాయితీ. దీన్ని గౌరవ మంత్రివర్యులకి రాష్ట్ర పండగగా అడిగితే వెంటనే తక్షణమే స్పందించి రాష్ట్ర పండగగా దీన్ని అనౌన్స్ చేసి మూడు రోజులు ఉత్సవాలు చేయమన్నారు. దీనివల్ల ఇది ఒక టూరిజం హబ్గా, ఒక పెద్ద పిలిగ్రిమ్ సెంటర్గా ఫ్యూచర్లో ఇది అయ్యే అవకాశం ఉంది.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.